ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 20. దైవశక్తి ఉన్నదా? నాకు కలిగిన కర్ణపిశాచి మంత్రసిద్ధి వలన నేను చాలా కష్టాలు పడవలసి వచ్చింది. అది నన్ను నిద్రపోనివ్వకుండా 24 గంటల పాటు నా చెవుల్లో జరగబోయే విషయాలు చెప్తూ ఉండేది. దాంతో నాకు నిద్ర ఉండేది కాదు, ఆహారం సహించేది కాదు. ఒక రకంగా మానసిక పిచ్చివాడిగా మారిపోయాను. కాలేజీకి వెళ్ళటం మానేశాను. ఆఖరికి నా జీవితం నా గదికి అంకితం అయ్యింది. రానున్న భవిష్యత్తు విషయాలు తెలుసుకుని ఏం లాభం అని విరక్తి కలిగేది. ఈ పిశాచి ధాటిని తట్టుకోలేక చనిపోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించేవాడిని. కానీ నా వల్ల అయ్యేది కాదు. గుడికి వెళ్దామంటే అది గది నుండి బయటకు రానిచ్చేది కాదు. అలాగని చెవిలో భవిష్యత్తు సోది చెప్పటం ఆగేది కాదు. చెవులు మూసుకుని ఉన్నా కూడా, చెవుల్లో దూది పెట్టుకున్నా కూడా చాలా స్పష్టంగా భవిష్యత్తు సోది వినిపించేది. ముందే భవిష్యత్తు తెలుసుకునేవాడికి వాడి జీవితాన్ని ఎంజాయ్ చేయలేడని, కిక్కు దొబ్బుతుందని అని తెలుసుకునేసరికి నాకు చాలా ఆలస్యం అయింది. నన్ను వదిలిపెట్టమని బతిమిలాడినా కూడా నా చెవిలో సోది చెప్పటం ఆపేది కాదు. ఏం చేయాలో, ఎవరికి చెప్పాలో, ఎలా చెప్పాలో అర్థం కాని స్థితి. చూడడానికి నేను బాగానే ఉన్నా కూడా నేను ఒక పిశాచికి బందీ అయిన విషయం లోకానికి తెలియకుండానే కన్నుమూస్తాననే భయం నన్ను వెంటాడుతూ ఉండేది. అప్పట్లో సెల్ ఫోన్లు సౌకర్యాలు ఉండేవి కావు. కేవలం ల్యాండ్లైన్ ఫోన్లు ఉండేవి. కానీ ఈ ఫోన్ చేయాలన్నా బయటికి వెళ్ళనిచ్చేది కాదు. అలాగని నా చెవిలో సోది చెప్పటము ఆపేది కాదు. ఇలాంటి సమయంలో నాకు ఒక వ్యక్తి నుండి పోస్టుతో ప్రసాదంతో పాటు చేతికి కట్టుకునే నల్లని కాశీదారాలు రావటం జరిగింది. వాటిని అందుకొని వీటిని చేతికి కట్టుకోగానే ఆ పిశాచి నా చెవిలో సోది చెప్పడం తగ్గించింది. దాంతో నేను నా గది నుండి బయటకు వెళ్ళే అవకాశం ఏర్పడింది. అప్పుడు జిజ్ఞాసికి ఫోన్ చేసి అసలు విషయం చెప్పగానే, అయితే మన ఊరికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని ఓదార్పు ఇచ్చాడు. కానీ పిశాచి నన్ను వదిలిపెట్టదని గ్రహించి నేను తెలుసో తెలియకో చేసిన మంత్ర సాధన వలన నా కొంప కొల్లేరైంది కదా. అలాగే పుస్తకాలలో ఇచ్చిన మంత్రాలు, అలాగే ఎవరి దగ్గర పడితే వారిచ్చిన మంత్రాలు లేదా తాంత్రిక మంత్రాలు ఇక నుండి చెయ్యరాదని, చెయ్యనని ప్రతిజ్ఞ చేసుకోవడం జరిగింది. ఆవేదన పడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి నాది. నన్ను జిజ్ఞాసి చూడటానికి వచ్చినాడు. కానీ అతనికి కూడా ఏం చెయ్యాలో అర్థం కాని స్థితి. నా వల్లనే నువ్వు ఈ మంత్ర సాధన చేశావు అని తెలియగానే నాకు విపరీతమైన బాధ వేసింది అని తన సున్నిత మనస్తత్వం నాకు చూపించినాడు. కానీ ఏమి చేయగలడు అని అన్నీ చేసిన నాకే ఏమీ చేసుకోలేని స్థితి.
ఇలాంటి అధ్వాన స్థితిలో ఒకరోజు బస్టాండులో నేను ఉండగా ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి వారి పేరు చెప్పి, మీరు కర్ణపిశాచి ఉపాసన చేసిన వాళ్ళలాగా కనబడుతున్నారు, అది పీల్చి పిప్పి చేసి చంపేదాకా నిద్రపోదు, మిమ్మల్ని నిద్రపోనివ్వదు, మీరు వెంటనే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళండి, ఆయనే దీని బారి నుంచి రక్షించగలడు, దీనికి విరుగుడు ఆయన మాత్రమే అంటూ నన్ను అదో రకంగా చూస్తూ వెళ్ళిపోయినాడు. ఆనాడు ఆ భిక్ష సాధువు వచ్చి పిశాచి ఇచ్చినాడు, ఈనాడు వీడు వచ్చి దైవం చూపుతున్నాడు, ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటూ ఇంటికి వెళ్లకుండా తిరిగి గదికి చేరుకున్నాను. అప్పుడు నా యోగమిత్రుడైన జిజ్ఞాసికి ఫోన్ చేసి అసలు విషయం చెప్పి నన్ను రేపటికల్లా ఏదైనా నరసింహస్వామి గుడికి తీసుకుని వెళ్ళమని చెప్పి నా గదికి చేరుకున్నాను. అప్పుడు నా చేతికున్న కాశీదారాలు తెగిపోవడంతో ఆ రాత్రంతా నా చెవిలో తన భవిష్యత్తు సోది చెప్పడం మళ్ళీ యథావిధిగా ఆరంభించింది. ఈ భవిష్యత్ సరిగ్గా వింటే ఈ పాటికి అవి లోకానికి చెప్పి ఉంటే, సొమ్ము చేసుకుని ఉండి ఉంటే ఈ పాటికి ఒక పెద్ద కోటీశ్వరుని అవ్వడమే కాకుండా ఎంతో ఖ్యాతి వచ్చి ఉండేది. నాకు ధనం మీద ఖ్యాతి మీద పెద్దగా మాయా మోహ వ్యామోహాలు లేకపోవడంతో ఆ పని చెయ్యలేక, నేను ఏమీ చెయ్యలేక ఆ రాత్రంతా బాధతో, దిగులుతో, విరక్తితో వినడం తప్ప ఏమీ చెయ్యలేకపోయాను. మరుసటి రోజుకల్లా జిజ్ఞాసి నా దగ్గరకు వచ్చి నన్ను దగ్గరలో ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తీసుకువెళ్ళినాడు. కానీ నేను విచిత్రంగా ఆ గుడి మెట్ల దగ్గర ఆగిపోయి స్తంభించిపోయిన విషయం వాడు చెప్పేదాకా నాకు తెలిసేది కాదు. పలుమార్లు జరిగేసరికి నన్ను ఈసారి యాదగిరిగుట్ట నరసింహస్వామి గుడికి తీసుకుని వెళ్ళగానే యథావిధిగా నేను మెట్ల దగ్గర బిగుసుకుపోయి మెట్లు ఎక్కకుండా వెనక్కి తిరిగి రావడంతో వాడికి ఏం చెయ్యాలో తెలియని స్థితి, నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాని స్థితి. ఇది ఇలా కాదనుకొని నన్ను ఈసారి అష్టదిగ్బంధన హనుమంతుని గుడిలో ఉన్న నరసింహస్వామి క్షేత్రమైన ధర్మపురికి తీసుకువెళ్ళి గోదావరి నది ఒడ్డున నన్ను ఉంచి జిజ్ఞాసి ఆ గుడి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న పూజారికి నా బాధ చెప్పగానే ఆయన వెంటనే స్వామివారికి చేసే అభిషేక జలం అలాగే మంత్రపూరిత అక్షింతలు వాడితో పంపించినారు. మనవాడు వాటిని నా దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటే నేను వెర్రిగా పెద్ద కేకలు పెడుతూ, నువ్వు నా దగ్గరకు రాకు, నేను వీణ్ణి వదిలిపెడతాను, నన్ను వదిలేయ్, నన్ను ఏమి చెయ్యకు నరసింహ, నన్ను ఏమి చెయ్యకు, నన్ను రక్షించు, నన్ను ఆరాధన చేయటం వలనే వీణ్ణి పట్టుకున్నాను, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని కేకలు పెడుతూ నేను అక్కడ ఉన్న గోదావరి నదిలో దూకేశాను. నిజానికి ఇదంతా నాకు తెలియకుండానే జరిగింది. కొద్దిసేపటికి నాకు స్పృహ వచ్చింది. అప్పుడు ఏదో తెలియని ఆవేదన, అమిత భారం తగ్గినట్లుగా అనిపించి అమితానందం కలిగినట్లుగా అనిపించింది. ఎక్కడో నా చెవులలో సింహగర్జన ధ్వని తీవ్రంగా వినబడేసరికి మొట్టమొదటిసారిగా దైవానికి నా మనస్ఫూర్తిగా నమస్కారం చేసినాను. ఆ గుడి పూజారి ఇచ్చిన వాటిని స్వీకరించి ఆనందంగా గుడి లోపలికి వెళ్ళటం, అక్కడ గుడి లోపల ఉన్న యోగ నరసింహస్వామిని చూడగానే నాలో నాకే తెలియకుండా నా కళ్ళ వెంట ధారగా కన్నీళ్లు రావటం నా ఆప్తమిత్రుడైన జిజ్ఞాసి గమనించి మౌనం వహించాడు.
ఇలా దాదాపుగా 3 గంటల పాటు ఏకధాటిగా ఏడవటం నా వంతయింది. ఏదో భారం తగ్గి ఆనందం వేసింది. ఎలాంటి సోది వినపడటం లేదు అని గ్రహించాను. ఇప్పుడు నరసింహస్వామిని కృతజ్ఞతగా చూడగానే ఆ విగ్రహమూర్తి కాస్త సజీవ నరసింహమూర్తిగా లీలగా నాకు అగుపించాడు. రోజు పూజలు చేసిన లింగమూర్తి కనిపించలేదు, కానీ పూజలు చెయ్యని వాడిని నేను ఉన్నానని దర్శనం ఇచ్చేసరికి నాకు నోట మాట రాలేదు. ఇదే నా తొలి దైవ దర్శనం అనుభవం అన్నమాట. మరో రకంగా చెప్పాలంటే కర్ణపిశాచి కూడా ఒక ప్రేత అనుభవం కావడం మరో విశేషం. రెండూ ఉన్నాయి. చూసేవాడికి శక్తి ఉండాలే కానీ, అర్థం చేసుకునే జ్ఞానం ఉండాలే కానీ అన్నీ ఉన్నాయి. వాడికి స్వానుభవం అయ్యేదాకా మనం ఏమీ చెప్పలేం. ఏం చెప్పినా నమ్మలేరు, నమ్మలేము. ఈ రెండు అనుభవాలు నిజం అని చెప్పినా మీరు నమ్మచ్చు లేదా నమ్మకపోవచ్చు. కానీ ఇక్కడ ఆగిపోకండి, ముందుకు సాగండి. ఇక్కడే చుక్కలు చూపించాడు, ఇంకా ముందుకు వెళ్తే ఏం చేస్తాడో అనే కదా మీ సందేహం. ఆలస్యం ఎందుకు, నాతో రండి. శుభం భూయాత్. గమనిక: దయచేసి పుస్తకాలలోనూ గ్రంథాలలో కనిపించే మంత్రాలు, తాంత్రిక మంత్రాలు, బీజాక్షర మంత్రాలు చెయ్యవద్దు. గురూపదేశం పొందకుండా ఇట్టి మంత్రాలు చెయ్యవద్దు. మీకు మీరే నేర్చుకొని చేస్తే వీటిని తట్టుకుంటే మంచిది. తట్టుకోలేకపోతే మతిభ్రమణం చెంది పిచ్చివాళ్ళు అవ్వక తప్పదు. కష్టాలు కొని తెచ్చుకోవడం ఎందుకు, వదిలించుకోవడం ఎందుకు? ఆలోచించండి.